హలో అండి, మనం ఎంత కడిగినా కూడా బాత్రూమ్ డోర్ అయితే ఇలా అయిపోయిందని చూడండి ఎలా ఉందో. ఎక్కువగా ఉప్పు నీటి కర అయిపోయింది. ఒక 2 రోజులు కడగకపోతే కూడా ఇలా అయిపోతుంది. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తాం రండి. ఇప్పుడైతే వంట సోడా, బేకింగ్ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ 1 స్పూన్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక లెమన్ కట్ చేసుకోండి. ఇప్పుడు లెమన్ అయితే కట్ చేసుకోండి. లెమన్ కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు లెమన్ అయితే కట్ చేసుకున్న తర్వాత హీనా పౌడర్ ఉంటే వేసుకోండి, ఒక కొంచెంగా వేసుకోండి. హీనా పౌడర్ ఉంటే చాలు, కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఈనో పౌడర్ ఒక హాఫ్ స్పూన్ ఈనో పౌడర్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఒక చాక తీసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత మనం ముందుగా లెమన్, వంట సోడా, ఈనో పౌడర్ కలుపుకున్నాం, దాన్ని లెమన్ కట్ చేసుకున్నాం. దాన్ని ఇలా స్క్రబ్ మాదిరి బాత్రూమ్ డోర్కి అయితే ఇలా ఒక 2-3 నిమిషాలు అయితే రుద్ది చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఎంత ఉప్పు నీటి కర ఉన్నా కూడా ఇలా బాత్రూమ్ డోర్ అయితే ఇలా క్లీన్ చేసి చూడండి. ఇదైతే చాలా బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది చూడండి. ఒక 2 నిమిషాలు అయితే చూడండి, ఇప్పుడైతే రుద్దుకున్నాం దాన్ని ఒక 2 నిమిషాలు. ఇప్పుడైతే స్క్రబ్బర్ తీసుకోండి, స్టీల్ స్క్రబ్బర్ వద్దు, గ్రీన్ కలర్ పాత్రలు కడుగుతాం దాన్ని, ఆ స్క్రబ్బర్ గ్రీన్ కలర్ తీసుకొని రుద్దుకోండి, స్టీల్ అయితే వద్దు. ఇప్పుడైతే ఒక 2 నిమిషాలు రుద్ది చూడండి. చూడండి ఎంత గలీజ్ ఉందో చూడండి, లైవ్లో డోర్ పైన చూడండి ఎంత ఉందో. ఇప్పుడు 2 నిమిషాలు రుద్దిన తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఫుల్ వీడియో అయితే కింది లింక్ ఇచ్చిందని చూడండి. చూడండి ఇప్పుడైతే వాటర్లో కడుక్కున్నాను, ఎంత బాగా అయితే కనిపిస్తుందో. మీకైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో కావాలంటే కింది లింక్ ఇచ్చింది చూడండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదైతే 100% కింద అయితే లింక్ ఇచ్చిందని చూడండి. Bye friends.